ఇవే బాగుంటాయి నేను మీకు మోడలు. పొద్దున 6 గంటలకు వేస్తే 10 గంటలకల్లా ఆనకం అయిపోతుంది. 50 ఆయన్స్ అవదే తిరుగుతా. ఇప్పటికి ఉన్నారు పని వాళ్ళు కానీ జర మా కొడుకు వద్దంటాడు పని చేస్తుంటాను.
ఎంతైనా మనది మనం చేసుకుంటే కూడా బాగానే ఉంటది కదా. ఈ పనులు చేసి రాని వాళ్ళ మీద నిడిస్తే కాదు కదా.
అట్లా ఇది మలరేస్తే బాగుంటది. మీ మన్ను బాగుందిరా, మట్టి మంచిగా పట్టు ఉంది ఉంటుంది.
మా పిల్లలు స్కూళ్ళకు అక్కడ
లేదు తెచ్చుకోవాలి, ఎవరినైనా తెచ్చుకో. నేను మనిషి గురించి వచ్చిన ఇప్పుడు ఇతర వాళ్ళని దొరుకుతుందని
ఇక్కడ అయితే ఫుల్ భయపడతారు ఈ పనికి రానికే.
పని నేర్పిద్దామని గిట్ట అట్లా ఐడియాతోనే వెళ్ళినా. ఎక్కువ నేను ఆర్డర్ బయటే పడతారు.
కానీ ఇక్కడ చాలా కష్టం.
ఇప్పుడు బిర్యానీ అటుకెళ్ళు ఉన్నాయి, డైరెక్ట్ బయటకే తెచ్చేస్తాం. ఆర్డర్ ఇచ్చి అట్లకే నేను లోడ్ చేసేస్తాం, ఓ 10 రూపాయలు తీసుకొని ఇచ్చేస్తారు.
పనులు వేస్తే మనమే తోముకోవచ్చు అన్న అవి.
అది కరెక్టే, మాకు రిస్క్ వాడమా తోముడికి ఏం లేదు మనం సింపుల్ ఇచ్చాను.
ఇప్పుడు మట్టివి రాజస్థాన్ మాలకు బాగా అలవాటు పడ్డారు జనాలు.
అది కరెక్ట్, అవసరం లేదు అట్లా మనకు.
న్యాచురల్ అని చూస్తలేరు, నీట్ గా చూస్తుండ్రు. ఏమంటారు చూడు, అందంతో పని లేదు మనసుతో పని అన్నట్లు. ఇక మనిషి నీట్ గా చూస్తుండ్రు, మనుషులు లేక.
ఇంకా ఏమాపదు.
అట్లా. డిజైన్ కూజ బెడ్స్ సురై అంటాం చూడు, అదే కదా అన్న. హైదరాబాద్ మోడల్ మొత్తం. మా సైడ్ ఏం చేస్తారంటే మొత్తం ఇట్లా పైపు లాగా, అయ్యో కూలవాడే.